ఓజీలో నంబర్ ప్లేట్స్ పెట్టుకోవడం. సో అందరూ లైక్ ఓన్ చేసేసుకున్నారు సినిమాని. అది ఆ, అది పవన్ కళ్యాణ్ గారికి ఉండే ఆ పవర్ అది అంతే. సో ఆ సినిమా ఓన్ చేసేసుకున్నప్పటికీ ఇంకా మా చేయి దాటి వెళ్ళిపోయింది అన్ని విషయాలు. సో ఇంకా మేము జాగ్రత్తగా పనిచే ఫో ఇంకా చేయాలి, ఇంకా దారి వేరే దారి లేదు. సో ఎక్కడ మిస్ కొట్టలేం, ఆ, ఇటు అటు వెళ్ళలేం. జాగ్రత్తగా ఎలా సినిమా ఏం జనాలకి ఏం కావాలో, ఎలా ఎలా వాళ్ళు ఫస్ట్ డే ఫస్ట్ షో ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారో అలా కూర్చుని చేయాలి. So Sujeeth like baby bro, like last two years the travel with him, చాలా వరల్డ్ అంతా తిరిగాం, చాలా మాట్లాడుకున్నాం ఈ సినిమా గురించి. Because నాకు డే వన్ కథ చెప్పినప్పటి నుంచి నాకు తెలుసు ఈ సినిమా ఈ సినిమా వచ్చిన రోజున it will create an history and will create an hysteria in theatres. అదైతే ఫిక్స్ అయిపోయింది నాకు. Because Pawan Kalyan గారిని ఈ మోడ్లో చూడడం అనేది it's my dream. ఇలాంటి ఒక సిగ్మా మోడ్ అంటే ఎలా చెప్పాలి, ఇలాంటి ఒక ఒక ఈ ఈ మోడ్, ఈ కత్తి, ఈ కటానాలు, ఈ జపాన్, ఈ mode like this what Pawan Kalyan గారు లవ్స్ ఆల్వేస్ కదా. ఖుషీలో చిన్న ఫైటే మనకి ఎంత నచ్చుతుందో అది. సో అలాంటి ఒక సినిమా మొత్తం ఇలాంటి ఒక డ్రాఫ్ట్ పెట్టుకుని తను ఈ కథ చేసినప్పుడు ఇంకా so it's very very happy.